Hi, good morning. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ అయితే కొంచెం, ఇవాళ సండే కదా, సో నేనైతే లేట్గానే లేసాను అనమాట. ఎండ వచ్చిన తర్వాత లేసాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. అందరూ నా వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. సో అందరు నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేనైతే బయట జాడకట్టతో అయితే ఇలా ఊకేసాను అనమాట. చూసారా, మార్నింగ్ మనం ఎప్పుడు చూసినా మనకి చల్లటి వాతావరణం ఉంటది. అందులో మండే నుంచి సాటర్డే అయితే మొత్తం మంచులా ఉంటది. కానీ సండే రోజు అయితే అసలు 6:30 అవుతుంది, అండ్ అప్పుడే ఎండ వచ్చేసేసింది అనమాట. ఇంకా పర్లేదు, thank God అనుకున్నాను. ఇవాళ పని మంచి చేసేసుకోవచ్చు అనుకొని ఇంకా నేనైతే లోపల ఊకేసాను. ఇప్పుడు బయట కూడా నొక్కేసేసి చెత్త ఎత్తాను అనమాట. అసలు ఆకులు అయితే ఎన్ని ఆకులు ఉన్నాయో చెప్పలేకపోతున్నాను. నాకైతే అసలు ఈ వేప చెట్టు ఆకులు అయితే బీభత్సంగా పడుతున్నాయి. అలానే ఊకేసి పైన పైన ఊడ్చేద్దామా అంటే అలా అవ్వదు, మొత్తం నీట్గానే ఊకాలన్నమాట. ఇంకా కట్టెల పొయ్యి ఉండే కదా మాది, దాంట్లో ఉన్న బూడిద అయితే ఇంకా అలాగే ఉందని ఇంకా ఉన్న బూడిద అయితే పడేసేసేసిన. పడేసేసేసి ఇంకా నీట్గా అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా దాన్ని ఉన్న చోటనే పెట్టేసేసుకొని ఇంకా మిగతా చెట్ల దగ్గర అయితే అసలు ఆకులు పడితే దాన్ని ఊకడానికి కూడా అసలు, ఎందుకంటే చీపే తలిగించబుద్ధి అవ్వదు నాకు. కానీ ఇంకా నేను అది ఖచ్చితంగా నేను అది ఊకాల్సి వస్తుంది కాబట్టి ఇంకా ఏం చేశాను అంటే ఆ ముళ్ళ అయితే పెట్టినానో నేను చెట్టు దగ్గర అది పక్కకు అనేసేసి ఇంకా అక్కడ నుంచి అయితే మొత్తం ఆకులన్నీ ఇట్లా నీట్గా చేతులతోటే తీసేసాను అనమాట. మొత్తం క్లీన్గా చేసేసేసుకొని ఇంకా మొత్తము ఊకడానికి అయితే సిద్ధం అయిపోయాను. చామంతి పూల చెట్టుకైతే ఇంకొక కొమ్మ కూడా చిన్న కొమ్మ లాంటిది ఉంటది కదా, కొమ్మ అయితే రాలిపోయింది. ఇంకా దాన్ని తీసేసి శుభ్రంగా మంచి నీట్గా నూకేసేసేసి ఉన్న కాడికి ఆకులు అయితే తీసేసేసిన. తీసేసి నీట్గా అయితే చేసేసుకొని ఇంకా ఆకులన్నీ ఇంకా ఇవాళ అయితే మంట పెడదాం అనుకుంటున్నాను. ఇంకా చూడాలి, డైలీ అనుకోవడమే కానీ అస్సలు అవ్వట్లేదు, అంటే గుర్తుండట్లేదు అనమాట. మర్చిపోయి పనిలో పడి అసలు ఏం గుర్తుండట్లేదు, ఎలా చేయాలో ఏంటో గుర్తుపెట్టుకొని ఇవాళ అయితే మాకు ఖచ్చితంగా మంట వేద్దామని చూస్తాను. ఉన్న ఆకులన్నీ ముట్టించేస్తే సరిపోద్ది కదా అని చెప్పి ఇంకా నేనైతే పెండ తేవడానికి వెళ్ళినాను అనమాట. పెండ అయితే ఇవాళ కొంచెమే దొరికింది, కానీ అయినా కానీ కొంచెం పలసగా అయినా సరే కలిపేసేసి వేద్దామని చెప్పి పెండ అయితే వేసేసాను. ప్రతి సండే నేను పెండ చల్లేస్తాను కదా కల్లాపిలాగా, సో అలా అయితే చల్లుదామని చెప్పి పేడైతే కలిపి పెట్టేసుకొని ఇంకా జల్లేసిన అనమాట. స్పీడ్ స్పీడ్గానే జల్లేసేసేసినాను ఈసారి, ఎందుకంటే ఆల్రెడీ లేట్ లేవడమే లేట్గా లేసాం 6:30. అందులో ఆకులు ఉండడం వల్ల అసలు వాకిలు ఊకడానికే ఒక 40-45 మినిట్స్ అయితే పోయిందండి ఇవాళ. అందుకని ఇంకా నేను స్పీడ్ స్పీడ్గా కలపడం అయ్యింది, స్పీడ్ స్పీడ్గా చల్లడం అయిపోయింది. ఇంకా ఎలాగైనా దాన్ని ఫస్ట్ స్పీడ్గా అయితే చల్లేద్దామని అనుకున్నాను. ఎక్కడైనా సరిగ్గా రాకపోతే సరిగ్గా చూసుకుందాం, కానీ చల్లడం అయితే స్పీడ్గా చల్లుదామని అనుకున్నాను. ఇంకా వాటర్ అయితే అబ్బా ఎంత చల్లగా ఉన్నాయంటే ఐస్ ఐస్, నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని వాటర్ చల్లుతున్నంతగా చల్లగా ఉంది. కానీ అయినా తప్పట్లేదు. ఇంకా మా వారు అన్నారనమాట, ఇంత తొందరగా ఎందుకు లేచి చేస్తున్నావు, కొంచెము సేపు ఆగి చెయ్యి, ఎలాగో సండేనే కదా అని. కానీ సండే అయినా కానీ మండే అయినా కానీ అది వాకిలి ఊకడం అనే పని అయితే పొద్దున్నే చేయాలి ఖచ్చితంగా. అది కొంచెం ఎండ వచ్చిన తర్వాత చేయాలంటేనే అసలు చేయబుద్ధి అవ్వదు. కానీ నేను అయినా కానీ 6:30కి లేచి చేశాను. అందులో నాకు 7:50, 7:20 అయ్యింది అనమాట. ఏంటిది పేడ కలపడం స్టార్ట్ చేయడానికి. అందులో పేడ ఒక దగ్గర దొరకలేదు నాకు, వాళ్ళు తీసేసుకుని వెళ్ళిపోయినారట వేరే వాళ్ళు. సో నాకు తొందరగా దొరకలేదు. ఇంకా పెండ అయితే చల్లేసుకొని ముగ్గు అయితే వేసేసేసుకున్నాను. ముగ్గులు వేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఇట్లా ముగ్గు అయితే పెట్టేసేసుకున్నాను. గీతల ముగ్గు, ధనుర్మాసం కదా, సో గీతల ముగ్గు అయితే వేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా నీళ్ళు బట్టలు ఇవాళ నేను బెడ్షీట్లు అయితే నానబెట్టి, సండే కదా, ఇంకా సండే వస్తే ఎక్స్ట్రా పనులన్నీ చేయాలనిపిస్తుంది. సో బట్టలు అయితే నానబెట్టాను. నేను సాటర్డే రోజు తొందరగా పని అవ్వలేదు అని చెప్పి ఇంకా నేను నిన్న బట్టలు అయితే ఉతకలేదు. సో అందుకని ఇంకా బట్టలన్నీ ఉతికేసి నానబెట్టేసేసేసినాను అన్నమాట. తర్వాత ఉతికేద్దాము అని చెప్పి. కాకపోతే బెడ్షీట్లు కూడా నేను ఉతకాలనుకున్నాను. బెడ్షీట్లు ఏంటంటే సండే సండే ఎవ్రీ సండే రెండు చొప్పున నేను ఉతికేదాన్ని అనమాట. సో మాకు మంత్లీ మొత్తంలో ఖచ్చితంగా బెడ్షీట్లు అనేది ఉతికేది ఉంటాయి కాబట్టి. సో కాకపోతే నేను ఈ రోజు ఏమనుకున్నా అంటే ఫుల్గా అన్ని ఉతికేసేద్దాము 2 రోజులు అనుకోకుండా అన్నట్టు. ఇంకా అన్ని అయితే నానబెట్టేసాను. నానబెడితే తొందర తొందరగా ఇట్లా పట్ట పట్ట కొట్టేసేసి వేసేయచ్చు అని చెప్పి అన్ని అయితే నానబెట్టేసాను అనమాట. ఆ బెడ్షీట్లు నానబెట్టడానికే ఉన్న 4 బకెట్లు అయిపోయినాయి. నా దగ్గర ఎక్స్ట్రా బకెట్లు ఉండవు, ఉన్న 4 బకెట్లు అవి నానబెట్టడానికి సరిపోయింది. ఇంకా నీళ్ళలో ఎలా జాడియాలన్నదే ఆలోచన. ఇంకా కొన్ని ఒకటి ఒకటి ఉతికేసుకొని అయితే ఇంకా చేసేసుకోవాలన్నమాట. అలాగే అడ్జస్ట్ అవ్వాలి, ఇక తప్పదు. పిల్లల యూనిఫామ్లు, మళ్ళీ నిన్నటి బట్టలు, ప్లస్ ఇవాళ స్నానం చేసిన బట్టలు, ప్లస్ బెడ్షీట్లు ఇవన్నీ ఉతకాలి. ఇంకా నేను అప్పటి వరకు ఏంటంటే ఆకులు ఇక బాగా పడుతున్నాయి కదా అని చెప్పి ఇంకా బైక్ నుంచి అయితే మొత్తము మెట్లన్నీ ఊడ్చుకుంటూ వచ్చినాను అనమాట. అసలు ఎక్కడైనా ఆకులే ఉన్నాయి. ఇలా అయితే నేను మొత్తం ఆకులు మొత్తము ఊక్కుంటూ రావడం ఎత్తడమే సరిపోయింది. మెట్లు అయిపోయిన తర్వాత ఇంకా పైన టెర్రస్ అయితే మొత్తం మా మమ్మీ ఉన్నప్పుడు ఊడ్చేసింది అనమాట. ఇంకా నేను అప్పటి నుంచి మళ్ళీ ఊకలేదు. అసలు చూడండి ఇట్లాంటివి ఎన్ని ఎన్ని గంపలు నిండుతాయో చూడండి అసలు. అబ్బా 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 చూడు మొత్తం ఆకులే. ఎలా అనిపిస్తుంది అంటే నాకు ఒక ఇంటి చుట్టుముట్టు 4 చెట్లు ఉంటే దాని ఆకులు పడితే ఎంత పడతాయో ఆ ఒక్క చెట్టు వేప చెట్టు ఆకులు అన్ని పడుతున్నాయి అన్నమాట మాకైతే.
మా టెర్రస్ ముందే ఆల్రెడీ టైల్స్ అన్ని, రెండు డ్రమ్ములు ప్లస్ లాడర్స్ ప్లస్ పైపులు, మిగిలిపోయిన కన్స్ట్రక్షన్ టైంలో మిగిలిపోయిన పైపులని అదే విధంగా కొంచెం ప్లేస్ అయితే ఆక్యుపై అయి ఉంటది. అందులోనూ మాది ఇంకా అసలు అవ్వలేదు కాబట్టి అదోలా ఉంటది. ఇంకా ఈ ఆకులు చూసేసరికి నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ అనిపించదు అనమాట. సో అట్లయితే మొత్తం అయితే నీట్గా ఊడ్చేసుకొచ్చాను. చూడండి, ఊడ్చుకొని వచ్చిన తర్వాత ఇంకా గంపలలో అయితే ఎత్తి పడేస్తున్నాను అనమాట. ఎన్ని దగ్గర దగ్గర ఒక ఐదు గంపల వేపాకులు పడ్డాయి చూడండి. అసలు అంతగానం వేపాకు పడ్డది. ఆ వేపాకులన్నీ ఇంకా బయట అయితే ఎత్తేసేసి నీట్గా బయట అయితే పడేసేస్తున్నాను మొత్తము. అసలైతే నాకు బయట ఊడ్చి, మెట్లుకి పార్కింగ్, మళ్ళీ ఇంట్లో రూమ్ ఊకొని వచ్చేసరికి ఇలా అయితే అసలు నడుములు పడిపోయినట్టు అయిపోయినాయి. అసలు చాలా అంటే చాలా నడుము నొప్పులు వేసేసింది. ఈవినింగ్ వరకు అయితే ఇంకా అబ్బా అస్సలు తట్టుకోలేకపోయాను అనమాట. ఇంకా తప్పదు కదా, ఇంకా చెయ్యాలి అది. ఇల్లు ఇల్లు కావాలి అని అనుకున్నప్పుడు మనం అది తప్పదు కదా అనిపించింది. ఇంకా మొత్తం అది ఊకేసి ఆకులన్నీ ఎత్తేసిన తర్వాత కింద ఇక క్లిప్స్ ఉంటాయి కదా, మన బట్టలకి పెట్టే క్లిప్స్. ఇంకా మా హర్ష ఏం చేస్తాడంటే, పైకి బట్టలు తీసుకొని రారా అని అంటే వాడు ఏం చేస్తాడంటే ఆ క్లిప్స్, దానికి బట్టలు పెట్టిన క్లిప్స్ తీసి ఇంకొక దగ్గర అదే తాడికి పెట్టకుండా కింద పడేసేస్తాడు. అలా పడేసేసి వచ్చిండు అనమాట. అవన్నీ తీసి అయితే నేను మీదకి పెట్టుకున్నాను. ఇంకా నేను స్టెప్స్ అయితే క్లీన్ కడుక్కుందాం, ఆల్రెడీ ఊకేసాం కదా అని చెప్పి పైప్ తీస్తే పైపు చూడండి, ఇలా నేను ఎలా అయితే చుట్టినానో ఆ చుట్టిన దగ్గర మడతలల్లా ఇట్లా పైప్ అనేది మొత్తం తెగిపోయింది అనమాట. సో నేనైతే ఇంకా కడగలేదు అసలు. కడగకుండా ఉన్న పైప్ ఇక అంత మడత పెట్టేసేసి అయితే పెట్టేసేసిన. పెట్టేసిన తర్వాత ఇవాళ అయితే కట్టెల పొయ్యి పెడదామని అనుకున్నాను కదా, కట్టెల పొయ్యి అయితే పెట్టాను. అది అలాగా చెప్పి ముందు వస్తుంది అనమాట ఆ వీడియో అయితే. ఇదైతే నేను ఇంకా కిచెన్లో నేను కీమా వండినాను అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గర ఫోర్ ఐటమ్స్ వండాలి. ఫోర్ ఐటమ్స్కి ఒకటి కట్టెల పొయ్యి అని అంటే ఇంకా చాలా లేట్ అయిపోతుంది అని చెప్పి నేను ఏం చేశానంటే ఇంకా కీమా ప్లస్ బోటి తెచ్చారన్నమాట ఆయన. సో కీమా అండ్ బోటి ఈ రెండు అయితే ఇంకా లోపలనే వండేసాను అనమాట. స్టవ్ మీద పెట్టేసేసి ఇలా అయితే వండేసుకున్నాను. నాకైతే బోటి అయితే నాకు అక్కడ బగోన్లో దాంట్లో వండబుద్ధి కాదు, ఖచ్చితంగా ఇంకా ఇట్లా పాన్లోనే వండుకుంటాను అన్నమాట. వండితే చాలా టేస్టీగా అనిపిస్తుంది అది, కొంచెం స్పైసీగా. ఇగో కట్టెల పొయ్యి పెట్టేసాను చూడండి, ఆల్రెడీ అన్నం అయిపోయింది అనమాట. ఇంకా అన్నం చేసే టైం దీంట్లోనే కట్టెల పొయ్యి మీదనే వండేసేసినాను. ఇప్పుడైతే చికెన్ కూడా వేసేసిన, చికెన్ కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకా లోపలికి బయటికి అయితే తిరిగాను అన్నమాట నేను ఇవాళ మొత్తము. ఎందుకంటే లోపలనేమో కీమా ఇంకా ప్లస్ బోటి వండుతున్నాను, ఇంకా బయట ఏమో చికెన్ వండుతున్నాను అనమాట కట్టెల పొయ్యి మీద. కాకపోతే కట్టెలు పెట్టడానికి లోపల మా బయటికి మంట కట్టెలు కాలేసి బయటికి వచ్చేస్తే లోపలికి అనడానికి హర్షని ఇంకా భవిష్యని అయితే కొద్ది కొద్దిసేపు ఇద్దరు అన్న చెల్లెలు చెప్పుకుంటూ అయితే కొద్దిసేపు నువ్వు కొద్దిసేపు నేను అనుకుంటూ అయితే ఉన్నారు. చూడండి, మళ్ళీ లోపలికి వచ్చాను. మళ్ళీ లోపలికి వచ్చి ఇప్పుడైతే బోటి అన్నది అయితే నేను పొయ్యి మీద వేస్తున్నాను అనమాట. ఇంకా బోటి అన్నది నా ఫేవరెట్ అన్నమాట. ఎంతమందికి బోటి కూర అన్నది ఫేవరెట్ అని అనిపిస్తుందో నాకు కమెంట్లో చెప్పండి. ఎవరెవరికైతే ఫేవరెట్ చికెన్, చికెన్ ఫేవరెట్ అయిన వారు చికెన్ అని చెప్పి కమెంట్ చేయండి. మటన్ ఫేవరెట్ ఉన్న వాళ్ళు మటన్ అని చెప్పి కమెంట్ చేయండి. మర్చిపోకండి కమెంట్ చేయడం మాత్రము. ఎంబడి అయితే ఇప్పుడు కింద మీరు కమెంట్లో అయితే పెట్టేసండి, చికెన్ అని చికెన్, మటన్ అయితే మటన్ అని చెప్పేసి. కానీ నాకేమో మటన్ అంటే ఇష్టం కాబట్టి నేను మా ఆయన మటన్ తింటాము, పిల్లలకి చికెన్ కంపల్సరీ కాబట్టి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చి పెట్టేసేస్తాం అనమాట వాళ్ళకి. ఇలా ఉల్లిగడ్డలు వేసేసుకొని కలమాకు అనమాట. ఈసారి కొత్తిమీర లేదు, ఇంకా అల్లం ఎల్లిగడ్డ అయితే లాస్ట్ ఎండింగ్లో ఉందన్నమాట. ఉన్న కాడికి కొంచెము చికెన్లో వేసాను, కొంచెం అయితే మా బోటిలో వేసాను అనమాట. స్మెల్ కోసం ఇంకా కావాలి కదా అన్నట్టు. ఇక బోటి అయితే ఇట్లా వేసేసేసి కలిపేసేసుకున్నాను. ఉప్పు కారం ఎప్పుడైతే బోటి నేను ఇట్లా ఫ్రై లాగా చేసేదాన్ని, ఇప్పుడు ఏంటంటే కొంచెం గ్రేవీగా ఉంటే కొంచెం I mean gravy బోటితో వచ్చే టెక్స్చర్ ఎలా ఉంటుంది అని చెప్పి కొంచెం అంటే సెమీ ఫ్రై లాగా, మా నార్మల్గా మొత్తం ఫ్రై కాదు, మొత్తం కర్రీ కాదు, కొంచెం సెమీ ఫ్రై లాగా దాంట్లో ఉన్న వాటర్ని మళ్ళీ నేను వేసేసేసి, ఆల్రెడీ మన బోటి బాగా కడుక్కున్నాను నేను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నిమ్మకాయ ఇంకా ప్లస్ అన్ని పెట్టి కడిగేసాను కాబట్టి నాకైతే నాకు స్మెల్ అయితే ఏమి రాదు. అందుకని చెప్పి ఇంకా నేను మొత్తం అయితే ఇలా కడిగేసుకున్నాను అనమాట. కడిగేసేసుకొని బాగా నిమ్మకాయతో కూడా మంచిగా వేసేసి పిసికేసి దాని స్మెల్ అనేది రాకుండా ఉండేటట్టుగా అయితే కడిగేసుకొని ఇలా బోటి కూర అయితే వండేసుకున్నాను. అక్కడ చికెన్ కూడా ఎంత మటుకు వచ్చిందో చూడాలి మరి బయటికి వెళ్ళేసి అయితే. ఇప్పటికైతే ఇంకా లోపల బోటి అయితే రెడీ అయిపోయింది. కూర కాడికి వచ్చినాను కదా, ఇంకా భవిష్య కూర్చుంది. భవిష్య ఎప్పుడైతే మమ్మీ ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని అప్పుడే అనేస్తా ఉన్నారు పిల్లలు. ఆల్రెడీ ఇంకా తొందరగా చేసుకున్నాక కూడా ఇంకా వీళ్ళు ఇలా ఇలా అరుస్తున్నారు అని చెప్పి ఇంకా మంట అయితే పెద్ద పెట్టి రెండు కట్టెలు కూడా ఎక్కువ పెట్టేసిన. పెట్టేసేస్తే చికెన్ అనేది రెడీ అయిపోయింది అనమాట మనకి ఆల్మోస్ట్.
అసలు కుండలో వండుకోవడం అనేది అదొక అథెంటిక్ అండ్ ఇంకా ట్రెడిషనల్ అనమాట. దాని ఫ్లేవర్, దాని రుచి అలాగనమాట. ఎంత బగోన్లలో వండి ఏమేమి వేసినా కానీ కుండలో అసలు ఏం వేయకున్నా కానీ అది టేస్ట్ వస్తుంది అనమాట. మాకైతే అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. అసలు టైం లేక మేము రోజు వండుకోము, చెయ్యం, కానీ అసలు టైం ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు వండుకోవడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ మార్నింగ్ కాకుండా ఈవినింగ్ అయినా వండుకోవడానికి ట్రై చేయండి. మాకైతే అసలు ఈవినింగ్ కూడా కుదరదు అనమాట. నాకు ఈవినింగ్ వచ్చిన తర్వాత స్కూల్ వర్క్, ఆన్లైన్ అది ఇది అంటూనే వర్క్ చాలా ఉండిపోతుంది. సో అట్లానే టైం అన్నది సరిపోదు. ఇంకా వంట అయిపోయిందని చెప్పి ఇంకా మేమైతే తినడానికి వచ్చేసాం అనమాట. నేను స్నానమే చేయలేదు అనమాట. పిల్లలైతే చేసేసారు కానీ నేను స్నానం చేయలేదు, ఎందుకంటే ఇంకా పని ఉంది కాబట్టి. ఇంకైతే నేను స్నానం అయితే చేయలేదు, స్నానం చేయాలి ఇంకా. కాకపోతే ఆకలి అవుతుంది కదా, ఫస్ట్ అయితే ఇది చేసేసుకుందామని అనుకున్నాను. మేమైతే ఇంకా అన్ని పెట్టేసేసుకుంటున్నాను అనమాట. నేను, నాకు ఇంకా హర్ష ఇంకా అమ్ములు అయితే హెల్ప్ చేస్తున్నారు అనమాట అన్ని పెట్టడానికి. అన్నం పెట్టేసాను, కూర పెట్టేసేసాను, ఇంకా బోటి రావాలి, కీమా రావాలి అనమాట. కీమా బోటి అయితే వచ్చేసేసినాయి. ఇంకా వీళ్ళిద్దరికైతే అన్నం పెట్టేసేస్తున్నాను. ఇంకా పనులు చాలా ఉన్నాయి కాబట్టి స్నానం చేయలేదు నేను. స్నానం చేస్తే ఇంకా నాకు ఏ పని ముట్టబుద్ధి అవ్వదు అనమాట. అందులోనూ బెడ్ ఇక్కడ ఏమంటే బట్టలు అనేది ఉతకబుద్ధి కాదు, అందుకని చెప్పి ఇంకా నేనైతే దబా దబా వడ్డించేసేసిన. వీళ్ళకి కూడా చెప్పాను అనమాట, ఈ రోజు మాత్రం మీరు స్లోగా తిన్నా సరే నేను మాత్రం ఫాస్ట్ ఫాస్ట్ తినేసి వెళ్ళిపోవాలని చెప్పి. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ గా తిన్నాను, ఎందుకంటే ఎక్కువ తిన్నా కానీ పని చేత కాదని చెప్పి కొంచెం లైట్ అయినా తిన్నాను అనమాట. తర్వాత అయినా సరే తిందాం అనుకొని. ఇంకా పిల్లలు అయితే తినేసేసి చాలా బాగుంది మమ్మీ అని అయితే అన్నారు, మంచిగా అయ్యింది అని చెప్పినారు. ఎప్పుడైనా వాళ్ళకి టేస్ట్ చికెన్ అంటే ఇష్టం కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా నచ్చుతుందని అనుకున్నాను. కానీ సూపర్ సూపర్ మమ్మీ అనుకుంటూ తింటున్నారు బాగానే. అలా ఇన్ని కష్టపడ్డందుకు ఒక్కరు మంచిగా ఉంది, బాగుంది, టేస్ట్ ఫుల్ బాగుంది అని అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా నచ్చింది నాకు అలా అనిపించడం. ఇంకా అన్నం తిన్న తర్వాత ఇంకా అవ్వట్లేదు అసలు అని చెప్పి నేను ఇంకా బయటకు వచ్చేసి అయితే బట్టలు అయితే ఉతికేసాను అనమాట. బట్టలు ఇంకా ఎండ కూర్చున్నాను. ఎప్పుడు ఉండి కూర్చున్న దగ్గర కాకుండా బయట గేట్ దగ్గరే ఇక్కడ హౌస్ పక్కకు ఎండ కొట్టింది అనమాట. సో ఎండలో అయితే కూర్చున్నాను, ఎందుకంటే మనము బట్టలు పిండేటప్పుడు అన్నం తినంగానే చలి వస్తుంది కదా, ఆ చలి రాకుండా ఉంటది అని చెప్పి, ఆ చలి రాకుండా ఉంటది అని చెప్పి నేను ఇంకా ఎండకైతే కూర్చొని ఇంకా బట్టలు అయితే ఉతికేసేసిన. ఉతికేసిన తర్వాత ఇంకా మాకు ఇంకా టైల్స్ వేయలేదు కదండి పార్కింగ్ లో. సో అదంతా ఇక మట్టి అన్నది పెచ్చులు పెచ్చులుగా అయిపోతుంది అని చెప్పి ఇంకా నేనైతే అది కొంచెం నీళ్ళతోటి బాగా కడుగుదామని చెప్పి ఇంకా నీళ్ళు తీసుకుని అయితే మొత్తం నీట్ గా బయట దాకా కడిగేసాను అనమాట. ఎక్కువ నీళ్ళు పోస్తే కూడా ఇంటి ముంగల రోడ్ వేయడానికి వాళ్ళు మట్టి అంత తవ్వారు కాబట్టి ఇంటి ముందు బురద బురద అవుతుంది అని చెప్పి ఎక్కువ నీళ్ళు పోయకుండా కొన్ని కొన్ని నీళ్లు పోస్తూనే కడిగేసేసిన అనమాట. ఇక బయట అయితే ఇక చీపురు కట్టతోటి ఇలా నేను బట్టలు పిండిన తర్వాత అయితే కడిగేసుకున్నాను నీట్ గా. కొన్ని కొన్ని నీళ్ళు పోసేసి హౌస్ లోకి పోకుండా జాగ్రత్తగా చేసుకుంటూ అయితే ఇంకా కడిగేసుకున్నాను. కడిగేసుకొని ఇంకా బట్టలు అయితే ఆరబెట్టుకున్నాను. పైన బట్టలు ఆరేసుకొని స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే ఇంకా మిగతా పని ఏం లేదు, ఉన్న కాడికి పనులన్నీ అయిపోయినాయి కాబట్టి సో హ్యాపీగా అనిపించింది. ఇంకా టెన్షన్ లేదులే అన్నట్టుగా అనిపించింది అనమాట. సో ఇంతేనండి ఇవాళ నేను చేసుకున్న సండే రోజు చాలా బిజీగా నేను చేసుకున్న పనులు అంటే ఇవే. ఇంకా చాలా పనులు అయినాయి, కానీ ఇంకా అవన్నీ చేసే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి నేను ఇంతవరకు చాలా అనుకొని పెట్టేశాను. నా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. నమస్తే, ఉంటాను, బాయ్ బాయ్.